అందరికీ నా ఉద్యమ అభినందనలు తెలియజేస్తున్నాను. అయితే మన దేశంలో అత్యున్నతమైన న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు గత సంవత్సరం ఆగస్టు 1వ తేదీన 2024లో ఏదైతే Davinder Singh versus state of the Punjab కేసులో, ఈ కేసులో ఇంప్లీడ్ అయినటువంటి మందకృష్ణ ఉన్నాడు అనుకుంటా. ఈ కేసు విషయంలో ఒక సంచలనమైనటువంటి తీర్పును సుప్రీంకోర్టు ఇవ్వడం జరిగింది. ఈ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి చంద్రచూడ్ గారి నేతృత్వంలో 7 సభ్యులతో కూడినటువంటి ధర్మాసనము 6:1 నిష్పత్తి ప్రకారం ఈ దేశంలో అన్ని రాష్ట్రాలకు వర్గీకరణ క్రిమిలేయర్ను చేసుకునేటటువంటి అవకాశం కల్పిస్తూ ఒక దురదృష్టకరమైనటువంటి తీర్పుని ఇవ్వటం జరిగింది. అయితే ఈ 6:1లో ఈ ఒకటవ జడ్జి అయినటువంటి బేలా త్రివేది అనేటటువంటి జడ్జి గారు దీనిని వ్యతిరేకించడం జరిగింది. ఈమె ఎందుకు వ్యతిరేకించిందంటే, ఒకసారి మన మాల సామాజిక వర్గానికి చెందినటువంటి ప్రజలు, విద్యార్థులు, ఉద్యోగస్తులు, రాజకీయ నాయకులు కొంచెం ఎందుకు వ్యతిరేకించిందంటే, ఏదైతే ఈ భారతదేశంలో బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ దేశంలో ఉన్నటువంటి 1264 జాతులను ఏకం చేసి 59 ఉపకులాలుగా ఒక షెడ్యూల్ చేసి, మీరు షెడ్యూల్ కులాలకు చెందినటువంటి వారు ఈ దేశంలో అంటరానితనం, అస్పృశ్యత మరి వివక్షతకు అనుభవిస్తున్నటువంటి ఊరికి దూరంగా ఉన్నటువంటి వారు కాబట్టి మిమ్మల్ని ఒక షెడ్యూల్గా తయారు చేసి రాజ్యాంగం ద్వారా 15% రిజర్వేషన్లను కల్పించి, ఈ రిజర్వేషన్లు అంటే విద్య, ఉద్యోగాలు, ఆర్థికంగా, రాజకీయంగా మరి సామాజికంగా ఈ రిజర్వేషన్లను ఉపయోగించుకొని మరి అభివృద్ధి చెందుతూ సమసమాజంలోకి మీరు రావచ్చు అని చెప్పి ఆ రోజు రాజ్యాంగంలో పొందుపరచబడటం జరిగింది. ఇది అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. దీనిని ఆధారంగా చేసుకొని ఈ బేలా త్రివేది అనేటటువంటి మేడం గారు, మీరు 59 ఉపకులాలు అంటరాని వారు కదా, అస్పృశ్యులు కదా, ఊరికి దూరంగా ఉన్నటువంటి వారే కదా, మీరు దుర్భిష్టమైనటువంటి జీవితాలు అనుభవించే వాళ్ళే కదా, మీలో మీకు వర్గీకరణ ఏమిటి, క్రిమిలేయర్ ఏమిటి, మీలో ఎవరైనా అట్టడుగున అడుగున పడి ఉంటే, అభివృద్ధి చెందకపోతే మీకున్నటువంటి నిధుల నుంచి ప్రభుత్వాన్ని అడిగి కొన్ని నిధులు వాళ్ళ కోసం ప్రత్యేకంగా కేటాయించి వారి మౌలిక సదుపాయాలకి, వారి ఆర్థిక అభివృద్ధికి తోడ్పడే విధంగా ప్రత్యేకమైనటువంటి నిధులను కేటాయింపు చేసుకొని వాళ్ళను అభివృద్ధి పథంలోకి తీసుకురావాలా, అంతేగాని మీకు వర్గీకరణ ఏమిటి అని రాజ్యాంగబద్ధంగా మాత్రమే ఈమె వర్గీకరణను వ్యతిరేకించే విధంగా ఆ రోజు 6:1 నిష్పత్తిలో ఈ 1 అనేటటువంటి మేడం ఈమె. అంతేగాని మన మీద ప్రేమతోటో, ఆదరణతోటో, అభిమానంతోటో లేదా మనమంటే ఆమెకి ఇష్టమైతేనో ఈ వర్గీకరణకు వ్యతిరేకంగా తీర్పునివ్వాల, రాజ్యాంగబద్ధంగా తీర్పిచ్చింది. మిగిలినటువంటి 6 రాజ్యాంగానికి బద్ధంగా కాకుండా రాజకీయాలకు తలగ్గి ఈ తీర్పునివ్వడం జరిగింది. అయితే ఈ తీర్పునిచ్చిన తర్వాత ఈ దేశవ్యాప్తంగా నాకు తెలిసి 37, 38 రివ్యూ పిటిషన్లు వేయడం జరిగింది వర్గీకరణ వ్యతిరేకిస్తూ సుప్రీంకోర్టులో. అయితే వాస్తవంగా ఏం జరుగుతుందంటే ఈ దేశంలో న్యాయదేవత కళ్ళకు గంతలు కడతారు, న్యాయాన్ని ప్రభావితం చేయకుండా. అంటే న్యాయాన్ని ప్రభావితం చేసేటటువంటి కులము, మతము, లింగము, ఆ తర్వాత ఆస్తి, సంపద, అధికారము ఇవన్నిటిని చూడకుండా నిష్పక్షపాతంగా, పక్షపాత ధోరణి వదిలి నిష్పక్షపాతంగా న్యాయాన్ని నిర్ధారించడానికి న్యాయదేవతకి కళ్ళకి గంతలు కడతారు వాస్తవంగా. అయితే మనకు సుప్రీంకోర్టులో 2024 ఆగస్టు 1వ తేదీన 6:1 నిష్పత్తి ప్రకారం వర్గీకరణకు క్రిమిలేయర్కు అనుకూలంగా తీర్పిచ్చినటువంటి దాని మీదట ఈ 37 రివ్యూ పిటిషన్లు పడితే ఈ 37 రివ్యూ పిటిషన్ల విషయంలో ఆ రోజు తీర్పిచ్చినప్పుడు ఏడుగురు సభ్యులు ధర్మాసనం కూడినటువంటి 6:1 అయితే ఈ రివ్యూ పిటిషన్లు ఏడుగురు కూడా త్రోసిపుచ్చడం జరిగింది. కనీసం వినన కూడా వినలా. ఆ రోజు సుప్రీంకోర్టు న్యాయదేవత న్యాయమూర్తి చెవులకు కూడా గంతలు కట్టుకోవడం జరిగింది. ఇది జరిగినటువంటి నేపథ్యం. అయితే ఇక్కడ కేవలం మా మాల సామాజిక వర్గానికి చెందినటువంటి వారు, మా మాల సామాజిక వర్గంలో ఉపకులాలుగా ఉన్నటువంటి వారు నిన్న ఈ బేలా త్రివేణి అనే మేడం గారు రిటైర్మెంట్ అయితే, ఈమె రిటైర్మెంట్ అయితే ఈమెకు వీడ్కోల సభ జరపలేదు, ఈమెకు అభినందనల సభలు జరపట్లేదు అని చెప్పి ఈమె మన కోసము రాజ్యాంగానికి అనుకూలంగా మరి ప్రజాస్వామ్యానికి ధిక్కరించకుండా మన కోసం వర్గీకరణకు వ్యతిరేకంగా తీర్పిచ్చిందంటారు. వర్గీకరణకు వ్యతిరేకంగా ఏమి తీర్పిలా, ఏముంది ఆ రోజు? వాస్తవంగా వర్గీకరణకు వ్యతిరేకంగా అదేముంది? రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్యబద్ధంగా జరగాలంటే ఈ దేశంలో ఉన్నటువంటి మూడొంతుల రాష్ట్రాల ఆమోదముద్రను తెలియజేయాలా, ఆర్టికల్ 341 సవరించాలా, పార్లమెంట్లో బిల్లు పెట్టాలా, రాష్ట్రపతి ఆమోదం తర్వాత మాత్రమే వర్గీకరణ చేయాలా అని రాజ్యాంగబద్ధంగా మాట్లాడింది తప్ప మనకు అనుకూలంగా చేయలేదు. కాబట్టి మా వాళ్ళు ఒక వ్యక్తిని ప్రేమిస్తే, ఆదరిస్తే, ఆదరణ చేస్తే ఈ విధంగా ఆదరిస్తారు. కేవలం ఆ రోజు రాజ్యాంగబద్ధంగా మాత్రమే ఈమె తీర్పిచ్చిందని ఈమెని హత్తుకొని గుండెల మీద పెట్టుకొని నెత్తిన మీద పెట్టుకొని ఈరోజు సోషల్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మరి పలు పలు మీడియాల్లో ఈమెను అనేక రకాలుగా అభినందిస్తున్నారు తప్ప ఇది మా జాతికి ఉన్నటువంటి నైజం, మా జాతి స్వరూపం అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున తెలియజేస్తున్నాను.